SHO A P TV ప్రేక్షకులకు నమస్కారం. మండుతున్న చెట్టుపై ఏ పక్షి వాలదు. కోపంతో రగిలిపోయే వ్యక్తిని సుఖ సంతోషాలు దరిచేరవు. ఇటీవల సోషల్ మీడియాలో నేను బ్రౌజ్ చేస్తున్నప్పుడు నన్ను బాగా కట్టిపడేసిన రెండు లైన్లు ఇవి. కోపం ఓ నెగిటివ్ ఎమోషన్ చాలా మటుకు. అసలు ఈ కోపం అంటే ఏంటి, కోపం ఎందుకు వస్తుంది, కోపాన్ని ఎలా జయించాలి, కోపం వల్ల కలిగే నష్టాలేంటి, ఇలా పలు విషయాలు మనతో చర్చించడానికి మనతో ఉన్నారు ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ కె సురేష్ కుమార్ గారు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఈరోజు చాలా ముఖ్యమైన విషయం సార్, సమాజంలో ఉన్న ప్రజలకు బాగా సంబంధించిన అంశం ఇది, కోపం సార్. అసలు ముందుగా ఈ కోపం అంటే ఏంటి, ఈ కోపం ఎందుకు వస్తుంది సార్? అందరూ కోపాన్ని అనుభవిస్తున్నాం, కోపాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాం మనం. దీని ముందుగా దీని గురించి తెలియజేయగలరు సార్?
అలాగే అండి, మీరు అన్నట్టు కోపం అన్నది కొన్ని చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితులకు దారితీస్తుంది. ఈ కోపం ముఖ్యంగా వే చాలా కారణాల వల్ల వస్తుంది. ఇది బేసిక్ ఎమోషన్, అంటే సంతోషం, విషాదం, హాస్యం, ఇవన్నీ ఎలా మన ఎమోషన్స్, కోపం కూడా ఒక నా బేసిక్ ఎమోషన్. ఇది అసలు కరెక్ట్గా చెప్పాలంటే ఫ్రాయిడ్ కాలంలో చూస్తే సిగ్మండ్ ఫ్రాయిడ్ కోపాన్ని ఒక డిఫెన్సివ్ మెకానిజంగా ట్రీట్ చేశారంటే చిన్నప్పుడు ఏదో ఒక సమస్య వచ్చినప్పుడు తన కోపంతో రియాక్ట్ అయ్యి ఆ సమస్యను తాత్కాలికంగా కిందకి నొక్కివేశారు సబ్కాన్షియస్లోకి. తర్వాత మళ్ళీ ఎప్పుడో ఈ ఎందుకు ఇతను ఇలా ఉన్నాడు ఏంటి అని మనం ఈ సైకో అనాలిసిస్ అంటాం, మానసిక విశ్లేషణ చేస్తే చిన్నప్పుడు ఇలా సమస్య ఉంది, ఈ కోపం అనేది. సో కోపం కూడా ఒక విధంగా చెప్పాలంటే ఒక డిఫెన్స్ డిఫెన్స్ మెకానిజం. ఆ కోపం తప్పనిసరిగా ప్రతి వ్యక్తికి వస్తుంది, కొన్ని కారణాల వల్ల, కొన్ని సందర్భాల్లో, కొన్ని వ్యాధుల వల్ల ఇలా రావటం జరుగుతుంది. ఈ కోపం వల్ల చాలా వరకు ఆ వ్యక్తి, ఇతరులు నష్టపోతారు. ఈ కోపం కూడా రకరకాలుగా ఉండొచ్చు, తాత్కాలికంగా ఒక క్షణం ఉండొచ్చు. ఉదాహరణకి చాలామంది అంటారు ఆయన కోపం తాటాకు మంట లాంటిది అని. అంటే కేవలం ఒక క్షణం, రెండు క్షణాలు ఉంటుంది. ఆ సమయంలో ఆయనతో మనం ఎదురుగుండా మాట్లాడకపోతే ఆయన కోపం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. అది ఇవన్నీ కూడా స్వభావపరంగా వచ్చే కోపాలు, అంటే పర్సనాలిటీ.
డిజార్డరు డిజీజ్ అని కాదు, పర్సనాలిటీలో డిజార్ మళ్ళీ డిజీజ్ ఉంది, పర్సనాలిటీ డిజార్డర్స్ అంటాం, స్వభావ జబ్ జబ్బులని. అలా కాకుండా కేవలం స్వభావంలో ఒకరు సంతోషంగా ఉంటారు, ఒకరు కోపంగా ఉంటారు, ఒకరు తక్కువ మాట్లాడతారు, ఒకరు ఎక్కువ మాట్లాడతారు, ఇవన్నీ అతని స్వభావాలు. స్వభావానికి వైద్యం ఎప్పుడు చేయవలసి వస్తుంది అంటే ఆ స్వభావం వల్ల అతను కానీ, కుటుంబం కానీ, సమాజం కానీ నష్టపోతున్నప్పుడు మనం దానికి వైద్యం చేయాలి. ఇప్పుడు ఒక వ్యక్తి విద్యార్థి రావచ్చు, సార్ నాకు అపరిమితమైన కోపం వస్తుంది, ఎవరితో మాట్లాడుతున్నానో కూడా తెలియదు, ప్రొఫెసర్ను కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను, తర్వాత చాలా బాధపడతాను, మరి దానివల్ల అనేక సమస్యలకు దారితీస్తున్నాయి అంటే అప్పుడు మనం ఆ కోపానికి తప్పనిసరిగా వైద్యం చేయవలసి వస్తుంది. అది స్వభావపరంగా. కొన్ని వ్యాధుల్లో కోపం వస్తుంది, విపరీతమైన కోపం వస్తుంది. ఆ వ్యాధులు ముఖ్యంగా స్కిజోఫ్రెనియా, బైపోలార్ డిజార్డర్, వీటిలో వాళ్ళకున్న హాలుసినేషన్స్ వల్ల కానీ, భ్రమల వల్ల కానీ, ఎవరో పిలుస్తున్నట్టు అనిపించటం, లేకపోతే ఒక మనిషి తనని వెంబడిస్తున్నట్టు అనుకోవటం, ఇవి జరుగుతుంటాయి. అలాంటి వ్యక్తులతో మనం సాధ్యమైనంత వరకు కొద్దిగా దూరంగా ఉండగలిగితే మంచిది. అంటే అపరిచితులు లేదా కొద్దిగా పరిచయం ఉన్నవాళ్ళు. మీకు ఉదాహరణ చెప్తాను, మన గుంటూరు ఎన్టీఆర్ స్టేడియంలో మార్నింగ్ వాక్కి వెళ్తే మెయిన్ గేట్ ఒకటి ఉంది, సైడ్ గేట్ ఒకటి ఉంటుంది. సో ఆ గేట్లో నడుస్తుంటే ఒక వ్యక్తి నా పట్ల పదేగా తేరి చూపులు చూస్తున్నాడు. ఎవరైనా ఎందుకు నన్ను అంత సీరియస్గా చూస్తున్నాడు అని అనుకున్నాను. హాఫ్ రౌండ్ అయ్యేటప్పటికి ఇతను మన దగ్గరకు ఒకసారి వైద్యానికి వచ్చాడు, చెప్పిన మందులు కానీ ఏం వాడలేదు, తర్వాత మరి మళ్ళీ రాలేదు, ఇప్పుడు ఉన్నాడు. సో అతను చాలా కోపంగా ఉన్నాడు, నన్ను అనవసరంగా మానసిక వైద్యుడి దగ్గరికి తీసుకొచ్చారు అనే ఉద్దేశంలో కనపడుతున్నాడు. సో సైడ్ గేట్ నుంచి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అలాంటి వాళ్ళతో మనం గొడవ పడలేం, మన బాధ్యత ఇది కూడా కాదు. సో ఆ విధంగా కోపం, జబ్బు వల్ల వచ్చే కోపాన్ని వైద్యం ద్వారానే నయం చేయాలి, అది కూడా మందులు ముఖ్యంగా.
ఓకే, సో ఓవరాల్గా మీరు కోపం అనేది చాలా సాధారణం, సర్వసాధారణం. ఒక మనిషి స్వభావాన్ని బట్టి అది హెచ్చు తగ్గులు ఉంటుంది. ప్లస్ దీన్ని ఒక మానసిక సమస్యగానే పరిగణించవచ్చు అన్నారు సార్. దాదాపుగా ఎక్కువ అది తీవ్రమైతే కనుక.
అదే అంటే ఆ కోపం తీవ్రమైన దశలో ఉండి తనకి, ఇతరులకి, సమాజానికి ఇబ్బంది కలగజేసినప్పుడు తప్పనిసరిగా అదొక సమస్య, దానికి వైద్యం చేయాలి.
Good sir. Sir మరో ప్రశ్న సార్, ఇప్పుడు మీరు అది వ్యక్తి స్వభావం అని చెప్పారు, హెచ్చు తగ్గులు కూడా చెప్పారు. ఇప్పుడు ఈ కోపం అనేది స్త్రీ పురుషుల్లో సమానంగా ఉంటుందా జనరల్గా? ఎందుకంటే ఇది జనరల్గా మూడ్ స్వింగ్స్ ఉంటారు వాళ్ళకి, మెన్స్ట్రువల్ సైకిల్ వల్ల కావచ్చు, లేదా మగవాడికి వృత్తిరీత్యా కావచ్చు. మీరు డేటా విశ్లేషించే ఉంటారు మానసిక వైద్య నిపుణులు కాబట్టి, స్త్రీ పురుషుల్లో ఎక్కువగా ఎవరికి వస్తుంది సార్ కోపం ఎక్కువగా?
ఈ కోపం అన్నది ఎక్కువగా మన అంటే మన దేశంలో చూసుకుంటే కోపం ఎక్కువ రావటం పురుషుల్లో వస్తుంది. స్త్రీలలో కోపం వచ్చినా దాన్ని ఎక్స్ప్రెస్ చేసే అవకాశం తక్కువ ఉంటుంది.
పురుషాధిక్యత సమాజమా?
పురుషాధిక్యత సమాజం, సంస్కృతి, సామాజిక పరమైన అంశాలు, వీటన్నిటి వల్ల ఆ కోపాన్ని స్త్రీ అణుచుకోవటం జరుగుతుంది.
ఇతనికి ఆర్థిక స్వేచ్ఛ ఉంటుంది, ఆవిడ ఇతని మీద ఆధారపడాలి కాబట్టి ఇతనికి ఆ హక్కులా భావించి ఇతను కోపడుతూ ఉంటాడు.
కరెక్ట్. కాబట్టి ఆ కోపాన్ని అణుచుకోవటం జరుగుతుంది. ఆ కోపాన్ని అణుచుకోవటం వల్ల ఏమవుతుంది, అనేక సైకోసొమాటిక్ డిజార్డర్స్ వస్తాయి.
ఓ
అంటే మానసికంగా నొప్పులు ఉన్నట్టు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, కళ్ళు తిరుగుతున్నట్టు, నిద్ర పట్టకపోవటం, భయంగా ఉండటం, ఆందోళన. ఈ తలనొప్పి గురించి సిటీ స్కాన్ తీస్తాము, కంటి డాక్టర్ గారు చూస్తారు, ఏమీ ఉండదు. వాళ్ళు ఆఖరి ఆఖరిగా మానసిక వైద్యుని సంప్రదించండి అని చెప్తారు. మెడికల్ ఓపీడీలో ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్ కానివ్వండి, ప్రైవేట్ కాలేజీలో కానివ్వండి, వచ్చే ఓపీలో నూటికి ఇరవై మంది స్త్రీలకి ఈ సైకోసోమాటిక్ డిజార్డర్స్ ఉన్నాయి.
ఓ
వాళ్ళ కోపం కానివ్వండి, దుఃఖం కానివ్వండి, బాధ కానివ్వండి, వెలిబుచ్చే అవకాశం లేక అది అణుచుకోవటం వల్ల మానసిక బాధ శారీరక రూపంలో చేరుతుంది. అంటే ఉదాహరణకి నాకు టెన్షన్గా ఉందండి, బాధగా ఉందండి, మానసిక నిపుణుడి దగ్గర తీసుకెళ్ళమని ఏ స్త్రీ అనదు భర్తతో. అదే స్త్రీ తలనొప్పి అని అంటే భర్త వెంటనే తీసుకెళ్తాడు ఇక్కడికి. సో ఆ విధంగా ఈ మానసిక సంబంధించిన సమస్య శారీరక సమస్యగా కనపడుతుంది.
ఓకే,
అన్ని పరీక్షల్లోనూ ఏమీ ఉండదు. రెండవది కోపం. ఇప్పుడు మీరు అన్నారు స్త్రీ పురుషులకు సంబంధించి మూడు నాలుగు కారణాలు ఉన్నాయి. పురుషుల్లో టెస్టోస్టిరోన్ హార్మోన్ ఎక్కువ ప్రవహిస్తుంది. ఈ టెస్టోస్టిరోన్ ఆగ్రహానికి కారణం, కోపానికి ఎక్కువ కారణం. స్త్రీలలో ఈస్ట్రోజన్ ఎక్కువ ఉంటుంది. టెస్టోస్టిరోన్ ఉన్న ఎక్కువ ఈస్ట్రోజన్ సెక్రెట్ అవుతుంది. ఇది సమతుల్యతని మెయింటైన్ చేస్తుంది, బ్యాలెన్స్ చేస్తుంది. ఎక్స్ప్రెషన్ కూడా డిఫరెన్స్. పురుషుల్లో ఇందాక చెప్పాను, బయటకు అరుస్తారు, కొడతారు, తిడతారు. స్త్రీలు అలా సామాజిక పరంగా కానీ, మీరు అన్నట్టు సాంస్కృతిక పరంగా కానీ, స్త్రీ కోప్పడరాదు, ఎలా పురుషుడు ఏడవరాదు అని అంటారో స్త్రీ కోప్పడరాదు అని అంటం వల్ల స్త్రీలకి ఈ రకమైన మానసిక సమస్యలు వస్తాయి. అండ్ ముఖ్యంగా మీరు ఇంకొక మంచి విషయం చెప్పారు, వాళ్ళ మెన్సెస్ పీరియడ్లో లేదు ప్రెగ్నెన్సీలో, కాన్పు అయిన తర్వాత, లేదు మెనో మెనోపాస్ మెన్సెస్ ఆగిపోయిన దశలో ఈ హార్మోన్ల అసమతుల్యత మూలాన వాళ్ళకి కోపము, దుఃఖము, చిన్న విషయానికి చిరాకు ఇవన్నీ రావటం జరుగుతుంది.
చిరాకు.
అవి మనం గమనించాలి.
Very good sir. Sir, తరచుగా భార్యాభర్తలు గొడవ పడుతూ ఉంటారు. దానివల్ల దాంపత్య జీవితం వచ్చి హెచ్చుతగ్గులకు లోనవుతూ ఉంటుంది. సరే, అది ఒక నాణ్యానికి ఒకవైపు. దీనివలన పిల్లలు ఈ కోపం తాలూకు ప్రభావం పిల్లల మీద ఉంటుందా? పిల్లలకు కూడా కోపం కలుగుతుందా?
ఖచ్చితంగా ఉంటుందండి. తల్లిదండ్రులు పిల్లలకి రోల్ మోడల్స్. వాళ్ళిద్దరూ అరుచుకుంటుంటే ఇలానే ఉండాలేమో దంపతులు అనే ఒక ఉద్దేశం ఒక పిల్లవాడికి కలగవచ్చు. లేదు తండ్రి కోపంతో డామినేట్ చేస్తుంటే ఓహో మనం కోపడితే ఇలా మనకి కావాల్సింది దొరుకుతుందన్నమాట, స్త్రీ కోపం తక్కువ ఉంటుంది. అంతేకాకుండా తను కూడా వాళ్ళ చెల్లెలను అక్కను డామినేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు, వాళ్ళ మీద కోపం చూపిస్తాడు. వాళ్ళ అమ్మమ్మ నాన్నమ్మ అక్కడ ఉంటే వాడికి ఏంట్రా పురుషుడు, వాడు అరుస్తాడు, నువ్వు తగ్గు అని చెప్పి స్త్రీలను అంటం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల ముందు తమ ప్రవర్తన చాలా సక్రమంగా ఉండేటట్టు చూసుకోవాలి. వాళ్ళు మొదట పికప్ చేసేది తల్లిదండ్రుల దగ్గరే, తర్వాత గురువు, తర్వాత సమాజం.
Okay sir. Sir, మనకి జలసా అనే చిత్రంలో మహేష్ బాబు గారి వాయిస్ ఓవర్తో త్రివిక్రమ్ గారు ఒక మంచి డైలాగ్ రాస్తారు సార్. ఒకరికి వస్తే అది కోపం, అదే కోపం ఒక సమూహానికి వస్తే ఉద్యమం. సో అది ఒక మంచి మంచి డైలాగ్ సార్. కోపం అనేది సామాజిక పరంగా, ఆరోగ్యం పరంగా ఎలాంటి ప్రతికూలతను చూపిస్తుంది సార్?
ఇందాక ఆరోగ్యపరంగా మనం వివరించాం, అనేక వ్యాధులకి కారణం అవుతుంది, ముఖ్యంగా సైకోసోమాటిక్ డిజార్డర్స్కి కారణం అవుతుంది.
చెప్పున్నారు సార్.
అంతేకాదు ఇప్పుడు ఈ మధ్య జరిగిన గుండె పోటుకు సంబంధించిన విశ్లేషణలో కోపం కూడా ఒక కారణం అని చెప్తున్నారు.
హార్ట్ డిసీజెస్,
ఎక్కువ అమిత కోపం ఉన్న వాళ్ళకి గుండెపోటు వచ్చే అవకాశం ఉంది. కారణం కూడా బయలాజికల్, ఎందుకంటే అమిత కోపం వల్ల అడ్రినలిన్ అనే రసాయనిక పదార్థం సెక్రీట్ అవుతుంది. ఆ అడ్రినలిన్ గుండెకి మంచిది కాదు, నాడి పెరిగిపోతుంది, వేగం అవుతుంది, వీటి వల్ల గుండెపోట్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కోపాన్ని అన్ని విధాలా మనం అదుపులో పెట్టుకోవటం చాలా అవసరం. సామాజిక పరంగా అంటే మరి స్నే రేపు అతను అమిత కోప స్వభావం అయితే స్నేహితులు ఉండరు, గురువులు వాళ్ళు వాళ్ళని పట్టించుకోరు, వీటితో ఎందుకులే అని పక్కకు పెడతారు, స్నేహితులు ఎవరు తనకి సహాయం చేయరు.
బంధువులు దూరం అవుతారు,
ఇవన్నీ సామాజిక పరంగా కోపం ఉన్న వ్యక్తి ఎదుర్కొనే సమస్యలు ముఖ్యంగా.
స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, సమాజంలో ఉన్నారు సార్. సార్, జనరల్గా మనకి వర్క్ ప్లేస్కి వచ్చేసరికి అసమర్థత కావచ్చు, కాంపిటెన్సీస్ లేకపోవటం ఒక కారణం అవుతుంది. నెక్స్ట్ ఇగో, అహంభావం వల్ల కావచ్చు. చాలామంది వాళ్ళ నిస్సహాయతను వాట్ ఎవర్ it is, లేదంటే వాళ్ళ వాళ్ళ లేనితనాన్ని కోపం రూపంలో వెలిబుచ్చుతూ ఉంటారు. ఇది ఎంతవరకు సబబు అంటారు సార్?
అంటే వాళ్ళకి తోచిన లేక ఉన్న ఏకైక మార్గం కోపం. ఎందుకంటే మీరన్నారు అసమర్థుడు, స్కిల్స్ లేవు, పైగా కొద్దిగా మనసుకి నా నా ఎగో, అహంకారం ఇవన్నీ ఉండేటప్పటికీ తన సరిగ్గా గుర్తుపట్టలేదు, ఆఫీస్లో తను ఎవరూ సరిగ్గా గమనించట్లేదు, చూడట్లేదు అనే భావన అతనికి కోపం తెప్పిస్తుంది. ఇదే కాదు, ఎక్కడైనా సరే అనుకోనిది జరిగింది అనుకోండి, అనుకున్నది జరగలేదు, అది కోపానికి దారితీస్తుంది. దుఃఖానికే కాకుండా కోపానికి కూడా దారితీస్తుంది.
Very good sir. నాకు బాగా గుర్తు సార్, నన్ను నా ఈవెన్ కొన్నాళ్ళు నా ఫేస్బుక్లో నా స్టేటస్లో కూడా పెట్టుకున్నాను నేను. ఎందుకంటే రచయితను కాబట్టి నా మీద త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది సార్.
చాలా ఎక్కువ ఉంది.
సో తీన్మార్ అనే చిత్రంలో పవన్ కళ్యాణ్ గారి కోసం ఒక మంచి సన్నివేశం రాశారు సార్, సంభాషణలో ముఖ్యంగా. కారణం లేని కోపం, ఇష్టం లేని గౌరవం, బాధ్యత లేని యవ్వనం, జ్ఞాపకం లేని వృద్ధాప్యం అనవసరం అంటారు సార్ ఆయన. సో ఈ కోపం అనేది పలు పలు విధాల చేటు కలిగిస్తుంది కదా సార్. కోపం వలన ఏమైనా మేలు కూడా జరుగుతుందా?
ఖచ్చితంగా అండి. నూటికి ఎనభై శాతం కోపం వల్ల మనకి సమస్యలు దారితీస్తాయని ఇందాక అనుకున్నాం. కోపం వల్ల కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక వ్యక్తి మనల్ని పదే పదే విసిగిస్తున్నాడు అనుకోండి, అతనికి మనం కంట్రోల్డ్ anger అంటాం. పూర్తి కోప్పడి ఇష్టం వచ్చినట్టు కంట్రోల్ లేకుండా కాకుండా, ఇది పద్ధతి కాదు, నువ్వు ఇలా నన్ను మాటిమాటికి డిస్టర్బ్ చేయొద్దు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పచ్చు. ఈ అది మనకి ఉపయోగం ఆ విధంగా ఉంటుంది. రెండవది అన్నిటికన్నా ముఖ్యం, కోపం మనల్ని మోటివేట్ చేస్తుంది. ఒక సమస్య వచ్చింది, ఆ సమస్యను మనం పరిష్కరించలేకపోయాం, కోపం వచ్చింది, దాన్ని ఎలా పరిష్కరించాలి అని ప్రయత్నం చే చేయడానికి, మోటివేట్ చేయడానికి కోపం ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ కోపం కూడా ఉన్న సమస్యని ఎలా మనం పరిష్కరించాలి అని చేస్తుంది. ఏదైనా ఒక పర్టికులర్ యాక్సిడెంట్ సమస్య వచ్చిందనుకోండి, either run away from that place or fight with that fight.
Fight or flee.
So ఆ ఫైట్ చేయడానికి కోపం మనకి ఆయుధంగా ఉపయోగపడుతుంది. మన రిసోర్సెస్ అన్నీ మనం రీకూప్ చేసుకుంటాం, మనకు ఉన్నవి ఓకే ఇలా ఫైట్ చేయాలి ఇది అని, ఆ విధంగా మనకి కోపం ఉపయోగపడుతుంది. మీరు ఇందాక చెప్పారు త్రివిక్రమ్ గురించి, అలానే అసమర్థుని జీవన జీవయాత్ర అని ఒక సీరియల్ ఉంది, I mean నవల ఉంది, ప్రేమ్చంద్ గారు రాశారేమో నాకు గుర్తు, అది అనువాదం. ఇలానే అసమర్థుని యాత్ర, ప్రతి విషయంలోనూ తను ఫెయిల్యూర్ ఎదుర్కొంటాడు.
నేను చదివాను సార్ ఆ పుస్తకం,
చదివారు, మీకు నేను చెప్పక్కర్లేదు, మీరు బేసికల్గా రచయిత, చాలా బాగుంటుంది.
బా బాగుంటుంది బాగుంటుంది సార్. సార్ సమాజంలో సార్ ఒక అన్రెస్ట్ నడుస్తుంది సార్ ఓవరాల్గా. ఇప్పుడు మనం అంతా బాగుందని భావించినా కూడా మనం కొంచెం లోతుగా విశ్లేషిస్తే సామాజిక మాధ్యమాల్లో ఒక అన్రెస్ట్ ఉంది. కులాలు కావచ్చు, మతాలు కావచ్చు, రాజకీయాలు కావచ్చు, వర్గాలు కావచ్చు, ఎందుకనో ఒకరి మీద మరొకరికి కారణం లేని కోపం సార్, కనికరం లేని ద్వేషం. సో కారణం లేని కోపం అంటాను, కనికరం లేని ద్వేషం అంటారు సార్.
కనకాలం లేని ద్వేషం
అసలు ఈ కోపానికి ద్వేషానికి ఏమన్నా లింక్ ఉందంటారా, సంబంధం ఉందా?
ఖచ్చితంగా అండి. విపరీతమైన కోపం ద్వేషం వల్ల రావచ్చు, లేదు కోపం వల్ల ద్వేషం పెరగచ్చు. రెండు ఒక విధంగా నెగిటివ్ ఎమోషన్సే, రెండు ఇంటర్ రిలేటెడ్.
ఇంటర్
మీరు అన్నట్టు సమాజంలో కింద ఇది ఒక్కరోజు విప్లవం వచ్చిందంటే ఆ ఒక్కరోజు ఇది కాదు, అది గత కొన్ని సంవత్సరాలుగా అణగదొక్కబడిన ఫీలింగ్స్ అన్నీ, కోపం అన్నీ బయటపడతాయి. నాయకుడు అనే అతను ఆ కోపాన్ని సక్రమమైన పద్ధతిలో ఛానలైజ్ చేస్తారు. ఆ విధంగా ఆ కోపం ఒకరికి ఉపయోగపడుతుంది. అంతేకాదు మీరు ఇందాక అన్నారు కులం మతం ఇవి అని, మా భాషలో స్టీరియోటైపీ అంటాం. అంటే ఫలానా కులం వ్యక్తి ఈ రకంగా ఉంటాడు, అందరూ అలా ఉండాలని లేదు, కానీ ఫలానా కులం ఫలానా మతం వ్యక్తి మత ఛాందసుడు అని మనకు మనసులో ముద్ర పడిపోయి ఉంటుంది. దాన్ని అతను ఎంత మంచి పని చేస్తున్నా మనం గమనించు, ఇదే నెగిటివ్ కాన్సెప్ట్ కింద ఉండిపోతుంది. ఆ స్టీరియోటైపీల్ని మనం నెమ్మదిగా ఛేదించాలి, అప్పుడు సమాజం బెటర్గా ఉంటుంది.
గుడ్ సార్. కోపం ఎలా వస్తుంది, ఎవరికి వస్తుంది, కోపం వస్తే కలిగే నష్టాలేంటి, కోపం వలన అప్పుడప్పుడు కలిగే ప్రయోజనాలు ఏంటి చక్కగా చెప్పారు సార్. ఇప్పుడు మీరు అన్నారు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the మనకు వచ్చే anger అనేది మనకి ఎక్కువ నెగిటివ్ ఇంపాక్ట్ కలగజేస్తుందని.
నెగిటివ్ ఎఫెక్ట్.
సో అలా కోపం వచ్చినప్పుడు సార్ రిలాక్సేషన్ టెక్నిక్స్ కావచ్చు లేదా మెడిటేషన్ కావచ్చు, ఎలాంటివి చేస్తే ఆ కోపాన్ని మనం నియంత్రించుకోవచ్చు సార్?
దీన్ని జవాబు చెప్పే ముందు ఇంకొక కోపానికి కారణం విషయం చెప్పడం మర్చిపోయాను.
చెప్పండి సార్.
మానసిక వ్యాధులు కొన్ని, ముఖ్యంగా ఇందాక చెప్పా పారనాయిడ్ స్కిజోఫ్రెనియా, బైపోలార్ డిజార్డర్స్, వీళ్ళలో చిత్తభ్రమలు కలిగి ఎవరో నన్ను వెంబడిస్తున్నారు, నన్ను చంపుతారు అని కోప్పడి ఆ వ్యక్తిని మీద దాడి చేయటం లేదా ఆ వ్యక్తిని చంపడం కూడా జరిగిన కథలు ఉన్నాయి. పూర్వకాలంలో అలా చే చేయబోతే అతన్ని పట్టుకొని బ్రిటన్లో జరిగితే అతనికి శిక్ష విధించలేదు, ఎందుకంటే మానసిక వ్యాధి వల్ల అలా చేశాడు అని. దాన్ని అప్పుడు జ్యూరీ ఫార్మ్ అయి మెక్నాటన్స్ రూల్ అని ఒకటి ఫామ్ చేశారు. అంటే అతను గిల్టీ బట్ ఇన్సేన్, తను తప్పు చేశాడు కానీ మానసికంగా సరి పరిస్థితి సరిగ్గా లేదు, అందువల్ల అతనికి శిక్ష విధించకూడదు అని ఒక రూల్ అప్పుడు కాలంలో వచ్చింది. సో ఈ మానసిక వ్యాధుల వల్ల వచ్చే కోపం నేను ఎందుకు చెప్తున్నా అంటే దీనికి ఖచ్చితంగా వైద్యమే పరిష్కారం. ఏ వైద్యం? మందులే. మందులు ఇప్పుడు కొన్నిసార్లు మాకు క్యాజువాలిటీకి ఎమర్జెన్సీకి తీసుకొస్తారు, వాడు అరుస్తుంటాడు, తిడుతుంటాడు, చేతులు కాళ్ళు కట్టేసుకొని తీసుకొస్తారు. అగ్రెషన్, వైలెన్స్, వాళ్ళని మనం మాటల ద్వారా శాంతింపజేయలేం. అతనికి మొదట మత్తు ఇంజక్షన్లు ఇవ్వాల్సిందే. ఇచ్చి కామ్ అయిన తర్వాత మందులు దాంతోపాటు కావచ్చు. సో మానసిక వ్యాధులు, ముఖ్యంగా స్కిజోఫ్రెనియా లాంటి వ్యాధులకి ఖచ్చితంగా మందులే పరిష్కారం.
Very good sir.
ఇక మీరు మందులు వ్యాధులు కాకుండా మీరు అన్నది మామూలుగా ఎమోషనల్గా కోపం వస్తే, కోప స్వభావి వస్తే మనం ఏం చేయాలి, దానికి చిట్కాలు ఏంటి అని మీరు అడిగారు ప్రశ్న. ఒక అమ్మమ్మ చిట్కా ఒకటి ఉంది, కోపం వస్తే ఒకటి నుంచి వంద దాకా లెక్క పెట్టుకోండి, అంత దాకా రియాక్ట్ అవ్వద్దండి అని. అంటే మనకి ఆ లోపంలో కోపం తగ్గుతుంది. ఆ నంబర్లు లెక్క పెట్టే ఒక నిమిషం, ఇందాక చెప్పాం, చిన్నదానికి వెంటనే స్పందించే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. ఒక నిమిషం గ్యాప్ వస్తే అంత కోపం రాదు వాళ్ళకి. సో ఆ విధంగా ఒకటి నుంచి వంద లెక్క పెట్టుకుని ఈ లోపల వంద తర్వాత కూడా అతనికి కోపం ఉంది అంటే అది సగం జస్టిఫైడ్, అది ఒకటి. ఇక రెండు, మైండ్ఫుల్నెస్ టెక్నిక్ అంటాం. ఇప్పుడు అందులో రీసెంట్గా బాగా ప్రచారంలో ఉన్నది, ప్రజాబాహుల్యానికి తెలిసినది, ఉపయోగపడుతున్నది ఈ మైండ్ఫుల్నెస్ టెక్నిక్. దీంట్లో ఇప్పుడు ఏం జరుగుతున్నాయన్న విషయమే కాన్సన్ట్రేట్ చేయండి. పాత పాస్ట్లో ఏముంది, చిన్నప్పుడు ఏం జరిగింది అవన్నీ అనవసరం. భవిష్యత్తులో ఏం జరగబోతోంది అవన్నీ అనవసరం. ఇది ఇన్ఫ్యాక్ట్ బుద్ధ థియరీ బేసిస్లో జరుగుతుంది. మైండ్ఫుల్నెస్, నీ చుట్టుపక్కల ఉన్న సమాజం, ఇవి గుర్తుపెట్టుకొని అప్పుడు ఏ విధంగా ఉంది అన్నది రియాక్ట్ అవ్వటం, ఇది మైండ్ఫుల్నెస్ టెక్నిక్ అంటాం. ఇక యోగా డెఫినెట్గా ఉపయోగపడుతుంది. బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, ఏ యోగా అనగానే చాలామంది ఫిజికల్ ఎక్సర్సైజ్ అనుకుంటారు, కాదు. బ్రీతింగ్ ఎక్సర్సైజ్, గాలి పీల్చి నెమ్మదిగా వదిలేస్తూ ఆ టైంలో మీకు ఇష్టమైన విషయం తలుచుకోవచ్చు. భక్తుడైతే ఓం అనుకోవచ్చు, లేకపోతే ఏదో ప్లెజెంట్గా ఉన్నట్టు ఊహించుకోవచ్చు, ఎనీథింగ్. బాగా గాలి పీల్చి ఆపి స్లోగా వదిలే. అది పొద్దున ఒక పది నిమిషాలు, సాయంకాలం ఒక పది నిమిషాలు చేస్తే కేవలం కోపం తగ్గటమే కాదు, మనసు కూడా ఆహ్లాదంగా ఉంటుంది. దీనివల్ల సెరోటోనిన్ హార్మోన్ పెరుగుతుంది. వీటన్నిటికీ బయలాజికల్ బేసిస్ ఉంది, ఏదో వారు చెప్పారు చేశారని కాదు. సెరోటోనిన్ హార్మోన్ పెరిగి మనిషి కొద్దిగా హ్యాపీగా ఉండటం, కోపం తగ్గటం జరుగుతుంది. జాకబ్సన్ అనే వెస్టర్న్ అతను కొన్ని ఎక్సర్సైజెస్ పెట్టారు. జాకబ్సన్ మాడిఫైడ్ రిలాక్సేషన్ ఎక్సర్సైజెస్ అంటాం. ఇవన్నీ మనసుకు సంబంధించినవే. పడుకొని శరీరంలో ఒక్కొక్క అవయవాన్ని బిగించి ఒక పది సెకండ్లు వదిలేసి విశ్రాంతి ముప్పై సెకండ్లు ఉంచి విశ్రాంతి మీదే దృష్టి ఎక్కువ కేంద్రీకరించాలి. బిగించటం పది సెకండ్లే, విశ్రాంతి ఇరవై నుంచి ముప్పై సెకండ్లు. అలా మొత్తం బాడీలో ఇరవై మూడు ఎక్సర్సైజులు ఉన్నాయి.
ఇవన్నీ కూడా కళ్ళు మూసుకొని చేయాలి. మనసు కేవలం కండరాల బిగించటం, విశ్రాంతి మీదే దృష్టి కేంద్రీకరించాలి. తర్వాత మన యోగా రిలేటెడ్గా సవాసనం అని ఉంది, సింపుల్, ఊరికనే పడుకోవటం, ఏమి చేయం, బాడీలో ఏ అంగము కదలదు, పడుకొని ఉంటాం, వేరే ఆలోచన లేకుండా ఫ్రీగా ఉంటాం.
ఎగ్జాక్ట్లీ అదే చెప్పబోతున్నాను సార్.
అది చాలా ఉపయోగపడుతుంది.
దాన్ని యోగ నిద్ర కూడా అంటారు sir.
యోగ నిద్ర, రైట్, అది ఇంకా బాగుంది. ఇది వెస్టర్న్ కాన్సెప్ట్ సవాసనం అన్నది, యోగ నిద్ర అన్నది ఇంకా మంచి పదం. సో యోగ నిద్ర ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో మనకి అండ్ ఎవరికి వాళ్ళు ఒక సూత్రం అని లేదు, ఒక పది రకాల కారణాలు ఉండొచ్చు చిట్కాలు. ఎవరికి వాళ్ళు వాళ్ళ చిట్కా ఉపయోగించుకోవాలి, వాళ్ళకి ఏది ఉపయోగపడుతుందో అది సెలెక్ట్ చేసుకోవాలి, అది ముఖ్యం.
Exactly sir.
అనేక కారణాలు చెప్తారు. సో ఒకరు ఇలా యోగాభ్యాసం అంటాం, ఆహారంలో మార్పులు అంటారు, ఇంకోటి, ఇవన్నీ కూడా మీకేది ఉపయోగపడుతుంది మీరు గమనించుకోవచ్చు. కానీ యూనివర్సల్గా డెఫినెట్గా ఈ జాకబ్సన్ రిలాక్సేషన్ ఎక్సర్సైజెస్, మామూలు బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, మైండ్ఫుల్ థింకింగ్, ఈ మూడు బాగా ఉపయోగపడుతున్నాయి. ఇవి సజెస్ట్ చేస్తున్నాం జనాలకి. మాత్రలు ఇచ్చి ఈ మాత్రలు ఒక ఆరు వారాలు వాడు, ఈ ఎక్సర్సైజ్ చేసుకో, చేసే కొద్దీ మాత్రలు తగ్గిస్తాం అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. కానీ ఏంటంటే సగం మంది ఇన్స్టాంట్ రిజల్ట్ కావాలి, ఇమ్మీడియట్గా మాకు ఫలితం దొరకాలి అంటే వాళ్ళకి మందులే మార్గం. సరే,
ఎక్సలెంట్ సార్. చివరిగా సార్, వీడెవడో చాలా వైలెంట్గా ఉన్నాడు, పూలు అమ్మాయిలు చూపించండి రా శాంతపడతాడని అక్కడ ఒక డైలాగ్ నాకు సినిమాలో బాగా సరదాగా ఉంటుంది. దానికి అదనంగా డాక్టర్ కె సురేష్ కుమార్ గారు చూపించినా కూడా శాంతపడతారు సార్. మీ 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 యొక్క ప్లజెంట్ పర్సనాలిటీ, నవ్వుతూ ఉండే మిమ్మల్ని చూపించినా కూడా దాదాపుగా మీ దగ్గరికి వచ్చే వాళ్ళకి నాకు తెలిసి మందులు అవసరం లేకుండా, టెక్నిక్స్ అవసరం లేకుండా కోపం తగ్గిపోతుంది సార్.
అయ్యా లేదండి,
సో కోపం అనే అంశం మీద ఇంత శాంతంగా, చక్కగా నవ్వుతూ, ఆహ్లాదంగా ఇంత చక్కటి అంశాన్ని లోతుగా మాకు విశ్లేషించినందుకు గాను మీకు ధన్యవాదాలు డాక్టర్ గారు.
Thank you అండి. మీ కాంప్లిమెంట్కి చాలా ధన్యవాదాలు. ధన్యవాదాలు. ప్రేక్షకులకు నమస్కారం.